హాయ్, హలో, నమస్తే అండి అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఆ, ఇందాక చూసిన ఫోటో అయితే మా చిట్టి తల్లితో నేను తీసుకున్న ఫస్ట్ సెల్ఫీ అనమాట. మేము ఇక్కడ గుడికి అయితే వెళ్తున్నాము, ఆ, శ్రీనివాస్ మంగాపురానికి అయితే వెళ్తున్నాము. ఆ, చాలా పెద్ద క్యూ లైన్ అయితే ఉన్నింది. బట్ ఆ, మా న్యూ ఇయర్ని ఫస్ట్ మేము డివోషనల్గా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఫిజి పీస్ఫుల్గా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలు కలగాలి, ఫినాన్షియల్గా బాగుండాలి. ఇలా ఎన్- ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఏవేవో కోరికలు ఉంటాయి కదా, అలాంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కోసం మేమైతే గుడికి వెళ్ళి హ్యాపీగా ఆ, పాపని తీసుకొని వెళ్ళామన్నమాట. ఈమెకి ఆ, లోపల వీడియో తీయనివ్వరు కాబట్టి నాకు తీసే ఇంట్రెస్ట్ కూడా లేదు కాబట్టి ఆ, ఇంకా మేము దర్శనం చేసుకొని ఉమ్, పాపని తీసుకొని ప్రసాదం తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ గోమాతని కూడా పూజిస్తారండి. ఇక్కడ కావాల్సిన వాళ్ళు ఫుడ్ కూడా పెట్టొచ్చు. అంటే ఆ ఫుడ్ ఇన్ the sense గడ్డి అవి అంతా. ఇంకా ఈవినింగ్ ఈమెని బాల్స్ స్లైడ్ తీసుకెళ్ళమని తెగ మారం చేసింది. క్రేజీ కిడ్స్ అనేసి ఆమ్, తిరుపతిలో తీసుకెళ్ళామన్నమాట. అక్కడ వాళ్ళు per hour three hundred charge చేస్తారు. సేమ్ ఇలా వెళ్ళడం ధృతికి బెంగళూరులో అలవాటు కాబట్టి ఆమెకు టూ మంత్స్ అయిందంటే ఇలా ఆడడానికి వెళ్ళకపోతే ఉండదు, తెగ మారం చేసింది నైట్ అంతా ఏడ్చుకుంటూ. సరే ఇంకా ఆమెను బాధ పెట్టకూడదని చెప్పి తీసుకెళ్ళామన్నమాట. మంచిగా ఒక వన్ అవర్ బాగా ఎంజాయ్ చేసింది. ఆ బాబుతో కూడా బాగా కలిసి ఆడుకునింది అనమాట. ఆమె హ్యాపీ, మేము హ్యాపీ. అలా ఈవినింగ్ సెవెన్ అరౌండ్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి మంచిగా ఆడిపించుకొని అయితే వచ్చాము. ఆ, అన్నీ ఎక్స్ప్లోర్ చేసింది, ఒక్కటంటే ఒక్కటి కూడా వదలకుండా ఎక్స్ప్లోర్ చేసింది అనమాట. ఆమె ఎక్స్ప్లోర్ చేయడంతో పాటు ఆ బాబు వచ్చేసి అక్కడ ఆ, వీళ్ళదే వీళ్ళ బాబునే అనమాట, ఆ సెంటర్ వాళ్ళ బాబునే, వాడిని కూడా ఎంగేజ్ చేసుకుంటూ మంచిగా ఆడుకుంది. మేమైతే చాలా హ్యాపీ, ఆ చిన్నోడు చాలా హ్యాపీ అనమాట. మా ప్లాన్ అయితే పాపని పా ఇట్లా బయట పార్క్ అది ఆ, ఈ యాక్టివిటీ సెంటర్కి తీసుకెళ్ళి హ్యాపీగా ఫ్యామిలీతో డిన్నర్ చేసేసి మన ఆ, ఈ న్యూ ఇయర్ని ఎంచక్క ఒక ఫ్యామిలీ మోడ్తో ఒక డివోషనల్గాను ఆ పాపను ఆడిపించుకుంటూ అలా హ్యాపీగా ఎండ్ అయితే చేయాలనుకున్నాం అనమాట.
రా వన్ టూ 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 రా ఫ్రీ అవ్వు. ఏ రావే బోడిదానా, ఏందే నువ్వా?
ఇంకా మంచిగా ఎంజాయ్ చేసింది.
కూర్చుంటే ఊగుతుంది అదే.
ఈ క్రేజీ కిడ్స్ వాళ్ళవి కొన్ని కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలనుకుంటున్నానండి. ఆ, వీళ్ళ దగ్గర డే డే కేర్ సెంటర్ కూడా ఉందంట. ఇంకా అక్కడ నుంచి మేము ఎయిట్ ఎయిట్ థర్టీ అరౌండ్ ఈ రోబో డైనర్కి అయితే వెళ్ళాము. ఇది తిరుపతిలో ఉంటుంది. రోబోసు ఫుడ్ అయితే డెలి మెనూలో ఆర్డర్ చేసిండేటివి మన దగ్గర తీసుకొస్తారనమాట. చాలా క్రౌడ్ ఉండటం వల్ల అది జరగలేదనుకోండి. ఇది వచ్చేసి అక్కడ వెయిట్ వెయిట్ చేయాల్సి వచ్చింది. న్యూ ఇయర్ కదా, వాళ్ళు చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట వాళ్ళ హోటల్కి. సో ఇక్కడ స్పా కూడా, ఫిష్ స్పా కూడా చేసుకోవచ్చు. అలా వెయిట్ చేసే టైంలో ఎవరైనా ఈ ఫిష్ స్పా చేసుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళు అక్కడ టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. ఇంకా ఈమె ఫిష్ దగ్గరికి పోవాలి, ఫిష్ దగ్గరికి వెళ్ళాలి అని అంటుంది. వెళ్ళమ్మా అంటే వెళ్ళదు. ఇంకా మాకైతే సీటింగ్ వచ్చేసిందండి. సీటింగ్కి వచ్చి ఇచ్చారు, మేము వెళ్ళామన్నమాట.
అక్కడ ఆవిడకి కాలు కొరుకుతుంది కదా, అడుగుతుంది అనమాట, అమ్మ కాలు కొరికేస్తే ఆంటీ చెప్పులు ఎలా వేసుకుంటుంది అని. ఎంత నవ్వొచ్చిందంటే మా పక్కన కూర్చున్న అంకుల్ కూడా నవ్వారనమాట. అంత గట్టిగా కొరకవు నాన్న, చక్కలు గిల్లి పెడతాయి అంతే అని చెప్పాను నేను. ఇలా చిన్నపిల్లల క్వశ్చన్లు ఎలా ఎంత ఫన్నీగా ఉంటాయో అంత ఇరిటేటింగ్గా కూడా ఉంటాయి అన్నమాట ఒక్కొక్కసారి. ఇంకైతే మేము ఇలా ఆర్డర్ చేసుకొని మా ఫుడ్ అయితే ఫుడ్ రావడానికి వన్ అవర్ పట్టింది, అంత క్రౌడ్ ఉన్నిందనమాట. మంచిగా డిన్నర్ చేసేసి ధృతికి గొంతు నొప్పిగా ఉందన్నమాట, సరిగ్గా ఫుడ్ అయితే తినట్లేదు ఈ మధ్యలో. సరే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తే అన్న మంచిగా తింటదేమో అనే ఉద్దేశంతో డిఫరెంట్ డిఫరెంట్గా ఆర్డర్ చేసామన్నమాట. ఆమె లాస్ట్కి ఏదో ఒక చాలా కొన్ని తినేసి గమ్మున ఉండిపోయింది. మళ్ళీ ఇంటికి రాగానే పాలు తాగేసి పడుకుందనమాట. చూసారు కదా, ఇదిగో రోబో అయితే వస్తుంది, రోబో అయితే డిన్నర్ డెలివరీ చేస్తుంది అనమాట. సో అలా డిన్నర్ అయితే చేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళామన్నమాట. Thank you for watching. ఇక్కడ చూసారు కదా ధృతి పాప ఎంత మంచిగా ఫోటోలు తీసుకుందో. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please like, subscribe to my channel.